తిరుమల ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి అన్నప్రసాదంలో ఓడు ప్రసాదానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ ప్రసాదం వెనుక ఉన్న చారిత్రక కథ, భక్తుల విశ్వాసం మరియు స్వామివారి కరుణకు నిదర్శనంగా నిలిచే ఈ కథ తెలుసుకుందాం. పూర్వం తిరుమలలో తొండమాన్ అనే చక్రవర్తి స్వామివారిపై అపారమైన భక్తితో రోజు బంగారు పుష్పాలతో అర్చన చేసే తన భక్తి పట్ల గర్వంగా ఉండేవాడు. ఎందుకంటే ఆయనకు అనుకున్నంత సమర్పణ ఎవ్వరూ చేయలేదని భావించాడు. ఒకరోజు స్వామివారి పాదాల వద్ద మట్టి పూలు కనిపించాయి. చక్రవర్తి ఆశ్చర్యపడి ఈ పూలు ఇక్కడకు ఎలా వచ్చాయో తెలుసుకోవాలని మనసు పెట్టాడు. ఆశ్చర్యానికి కారణం తెలియజేసే విధంగా స్వామివారు చెప్తారు. ఓ తొండమాన్, నువ్వు చేస్తున్న సేవను మించిన భక్తి ఉన్న ఒకడు నన్ను అర్చిస్తున్నాడు. అతడు కుమ్మరి దాసు. ఆయన కేవలం మట్టి పూలతో, మట్టి కుండలతో తన ఇంటి వద్దే నన్ను అర్చిస్తాడు. ఆ పూలు, ఆ కుండల భక్తి శ్రద్ధ నా గర్భగుడిలో నన్ను చేరుస్తాయి. తొండమాన్ చక్రవర్తి ఈ మాటలు విని తన గర్వం తగ్గించుకున్నాడు. ఆయన స్వామి కరుణను మరింతగా అర్థం చేసుకున్నాడు. ఆ కుమ్మరి దాసు తయారు చేసిన ఓడులోనే నా ప్రసాదాన్ని స్వీకరిస్తాను. ఓడు అనగా పగిలిన మట్టి కుండ. ఆ కుండకు పైభాగం పగిలి ఉంటుందని, అది నన్ను చేరువ చేసే మాధ్యమంగా నిలుస్తుందని నేను నిర్ణయించుకున్నాను. కాలక్రమేణా గంగాళాల వినియోగం ప్రారంభమై పగిలిన ఓడుల సంప్రదాయం తగ్గిపోయింది. కానీ ఇప్పటికీ గర్భాలయంలో సమర్పించే ప్రసాదాన్ని ఓడు ప్రసాదం అని పిలుస్తారు.